మన తెలుగు చలనచిత్ర రంగంలో కోట శ్రీనివాసరావు గారి అధ్యాయం ఒక అమూల్యమైనదండి. ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు గారు అటువంటి వారు ఎంత కాంట్రిబ్యూట్ చేశారో తెలుగు ఇండస్ట్రీకి. నన్ను అడిగితే ఎనభైలు తొంభైలలో తెలుగు ఇండస్ట్రీ అంతకన్నా ఎక్కువ కాంట్రిబ్యూట్ చేసింది బ్రహ్మానందం గారు, కోటా గారు, బాబు మోహన్ లాంటి నటులు. వీళ్ళు పండించిన కామెడీ ఈ రోజుకు మీమ్స్ రూపంలో మనం నవ్వుకుంటున్నాము అంటే that is their cap capability and credibility. So ఆయన ఈరోజు కన్ను మూశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటూ, నిన్న శ్రీకాళహస్తిలో జనసేన ఇన్ఛార్జ్ వినూత్న కోట దంపతులు అరెస్ట్ అయ్యారు. దేనికి అంటే ఒక మర్డర్ కేసులో. వాళ్ళ డ్రైవర్ రాయుడు, ఆ అబ్బాయికి హార్డ్లీ పాతికేళ్ళు కూడా ఉండవండి, బలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, దారుణాది దారుణంగా గొంతు పిసికి, పీక పిసికి, పీక మీద కాలేసి తొక్కి ఒక మురికి కాలువలో పాడేసి చంపారండి. అంటే మీకు నేను ఏదో రైమింగ్ కోసం ఉంటుందని పీక పిసికి చంపానని చెప్పట్లేదండి, అది నిజం. ఎందుకంటే నేను తమిళనాడు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి అదే చెప్పారు, స్ట్రాంగులేషన్ టు డెత్. వీళ్ళ మీద అభియోగం, వీళ్ళు చంపారు అని. అండ్ మేబీ వాళ్ళు ఒప్పుకున్నట్టు కూడా ఉన్నారు, కన్ఫెషన్ కూడా ఇచ్చారు. బట్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక సాధారణమైన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒక మనిషిని చంపేస్తారా వీళ్ళు? గొంతు పిసికి వాడు ఏం చేసున్నా కూడా, చిన్న కుర్రోడండి వాడు, వాడిని గొంతు పిసికి పీక మీద కాలేసి తొక్కి చంపేస్తారా? ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ ధైర్యం? ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ పవర్? అంటే మీ నాయకుడు స్టేజ్ ఎక్కి జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతా, మిమ్మల్ని పీక పిసికి చొప్పు కిందేసి తొక్కుతా, ఈ డైలాగులు మీరు సీరియస్గా తీసుకున్నారా? కార్యకర్తలు మీరు సీరియస్గా తీసుకున్నారా? అంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు మీరంతా సీరియస్గా తీసుకున్నారా? మిమ్మల్ని కాదు అరెస్ట్ చేయాల్సింది, మీలాంటి వాళ్ళని ఇట్లా తప్పుల తడికల భవిష్యత్తుపై నడిపిస్తున్న మీ నాయకుడిని అరెస్ట్ చేయాలి. Yes, I mean it. ఇప్పుడు స్టేజీల మీద ఏది మాట్లాడినా కేసులు కట్టి అరెస్ట్ చేస్తున్నారు కదా. pawankalyan గారు మాట్లాడిన మాటలకు ఎన్ని వందల సార్లు అరెస్ట్ చేయాలండి? గతంలో ఈ నాయకులు, ఈ వీళ్ళు ఉండేవాళ్ళండి డ్రామా ఆర్టిస్టు, పాపం వాళ్ళ జీవితాలు ఎంత దారుణమైన జీవితాలంటే గంటల తరబడి స్టేజీలు ఎక్కి పద్యాలు పాడి గుర్తు పెట్టుకొని మైకులు పట్టుకొని ఊగిపోతా దిక్కుమాల మేకప్లు వేసుకొని ఎంత కష్టపడేవాళ్ళు చివరి దశలో అన్యాయంగా చనిపోయారండి. ఎంతోమంది డబ్బులు లేక, మందులు లేక, నీళ్లు లేక చనిపోయారు. ఈరోజు ఈ సినిమా యాక్టర్లు వేల కోట్ల యజమానులు, ప్రైవేట్ ఫ్లైట్లు, విజయవాడ నుంచి గుంటూరుకి హెలికాప్టర్లు వెళ్ళగలుగుతారు. pawankalyan కల కూడా కనలేదండి జీవితంలో. pawankalyan లాంటి వ్యక్తి కల కూడా కనుండడు.
నేను చేసే ఈ నటనకు పిచ్చి జనాలు నన్ను ఏకంగా ఎమ్మెల్యే పదవిని చేసి ఒక పార్టీ కూటమిలో వేసి నన్ను ఇంత పెద్ద మనిషిని చేశారని pawankalyan కూడా కల కనుండడు. సో pawankalyan మెంటల్గా ఏం ఫిక్స్ అయ్యాడంటే, ఎవడన్నా ఎట్లన్నా చావండ్రా, నాకు ఈ పదవి కావాలి, నా పార్టీ, నా బీజేపీ, నా టీడీపీ ఎవడన్నా ఎట్లన్నా పోనీ, ఎవడైనా కార్యకర్త కానీ, జనసేన మంత్రి కానీ, జనసేన నాయకుడు కానీ, జనసేన పేరు పెట్టుకొని కండువ కప్పుకొని తిరుగుతున్న ఏ పిల్ల, ఈ జనరేషన్లో పూకీ అనే పదం ట్రెండ్ అవుతుంది కదా, ఏ పూకీగాడైనా సరే ఎవడైనా సరే నాకు నా టీడీపీకి మధ్యలో విఘాతం కలిగించేలా మాట్లాడితే మిమ్మల్ని సస్పెండ్ చేస్తా, మిమ్మల్ని బహిష్కరిస్తా, మిమ్మల్ని పార్టీ నుంచి ఎత్తి అవతల పారేస్తా. అల్టిమేట్గా నాకు కావాల్సింది నా స్థానం ప్ర ఒక ఒక సేఫ్గా ఉండాలి. సినిమా యాక్టర్గా హెలికాప్టర్లో ప్రొడ్యూసర్ కట్టాలండి. ఇక్కడ ప్రభుత్వం ప్రజల సొమ్ముతో తిరుగుతారండి వీళ్ళు హెలికాప్టర్లలో. మీరు నేను ఒక స్విఫ్ట్ కార్ డిజైరు రెంట్కి తీసుకోవాలంటే వంద సార్లు ఆలోచిస్తాం. రోజుకు రెండు వేలు అంట, రోజుకు వెయ్యి రూపాయలు అంట, ఐదు వందలు బేరలు ఆడతాం మనం. వాళ్ళు అలా కాదండి, హెలికాప్టర్ ఇక్కడి నుంచి బాత్రూంలో నుంచి లాన్లో గడ్డి గడ్డిలోకి రావాలంటే కూడా హెలికాప్టర్లో వస్తారు వీళ్ళు. వాళ్ళ లైఫ్ చాలా రిచ్గా ఉంటుందండి. ఏమనంటే మేము ప్రజా సేవకులము, మేము యాక్టర్లము, మాలాంటి వాడు లేడు, నేను తీసుకుంటున్న. నిజానికి ఈ వీడియో చూస్తున్న మీకు, చెప్తున్న నాకు, Pawan Kalyanకి ఏ తేడా లేదు. ఇంకా కొద్దో గొప్ప డెమోక్రసీ గురించి సీరియస్గా మాట్లాడగలుగుతుంది మనమే, ఆయనకు అది కూడా ఉండదు. కేవలం సినిమా తెర మీద నటించాడు, చిరంజీవి తమ్ముడు, ఆ మైకు పట్టుకొని ఊగగలడు, టీడీపీకి ప్రచారకర్తగా పనిచేశాడు. ఆ ఒక్క క్వాలిఫికేషన్ వల్ల ఈరోజు అతను అత అత అతను ఇన్ఫ్యూజ్ చేసిన నెగిటివిటీ వల్ల ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు. మొన్న జానీ మాస్టర్ రేప్, ఆ జనసేన కిరణ్ రాయల్ ఆడామని నీచాతి నీచంగా బూతులు మాట్లాడి ఆ వాళ్ళని అరెస్ట్ చేయరనుకోండి. ఇక ఈరోజు వినూత్న కోట, ముప్పై ఏళ్ళండి ఆవిడకు, ముప్పై థర్టీ వన్ ఇయర్స్. ఒక మనిషిని చంపగలిగారు. ఎందుకు? విపరీతమైన అధికారం, పోలీస్ వ్యవస్థ వాళ్ళని ఏం చెయ్యదన్న ధైర్యం, మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అన్న ఆ కాన్ఫిడెన్స్. మహా అంటే సస్పెండ్ చేస్తారు, ఒక పేపర్ ప్రకటన ఇస్తారు, బహిష్కరిస్తారని. మీరు కిరణ్ రాయల్ని చూడండి, సస్పెండ్ చేశారు, ముందు ఆ ఇష్యూని సాల్వ్ చేసుకోమని చెప్పారు. ఈరోజు ప్రతి ప్రెస్ మీట్లో ఆయన కూర్చుంటాడు, జనసేన తరఫున అతనే మాట్లాడతాడు. నాయకులు లేరా మీకు? స సక్రమంగా మాట్లాడేవాడు ఎవడు లేడా? బలిజ సామాజిక వర్గానికి చెందిన ఒక కుర్రోడు దారుణాది దారుణంగా హత్య చేయబడితే pawankalyan బహిష్కరిస్తున్నాం అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తావా? నోరు తెరిచి మాట్లాడవా? బాబాయ్ హత్య అని చెప్పి సంవత్సరం రోజుల నుంచి ఏం చేస్తున్నారు? జగన్ అరెస్ట్ ఎందుకు చేయలేదు? పోనీ అనంతబాబుని ఎమ్మెల్సీని ఇప్పటిదాకా ఎందుకు అరెస్ట్ చేయలేదు?
పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో కానీ, శాండ్ స్కామ్లో కానీ, మరే ఇతర స్కామ్లో కానీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే మీరు రాజకీయాలు చేసుకోవటానికి మీకు జగన్మోహన్ రెడ్డి కావాలి, మీరు హత్యలు చేసుకోవటానికి డ్రైవర్లు, క్లీనర్లు, పిల్లోళ్ళు కావాలి. ఇంత అపరిమితమైన పవర్ మీకు ఇవ్ ఇస్తే రాష్ట్రాన్ని ఏదో బాగుపరుస్తారని you are killing you are killing innocent people. ఒక పిల్లోడు తప్పు చేస్తేనో ఒప్పు చేస్తేనో వాడికి వేయాల్సిన శిక్ష మర్డరా? చంపి పారేస్తామా? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు యువకుల్ని పోలీసులు చితక్ చితక్ కొడితే పోయి మాట్లాడితే గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ అని మాట్లాడుతున్న ఒక పోరంబోకు, ఒక హోప్లెస్, ఒక నీతి మాలిన మీడియా ఆ రోజు ఆ పోలీసులు కొట్టినప్పుడు ఆ పిల్లోడు చచ్చిపోయి ఉంటే గంజాయి బ్యాచ్ని చంపేశారు, మంచి పని చేశారని చెప్తారా మీరు? చంపటానికి కొట్టడానికి తేడా ఒకటే, ప్రాణం పోతుంది అంతే. హ్యూమన్ రైట్స్ని మన దగ్గర నుంచి లాక్కోవడానికి మీకే అధికారం ఉందయ్యా? మీరు లాక్కోవడమే కాకుండా ఒక సెక్షన్ ఆఫ్ మీడియాతో అది రైట్ అని మీరు జస్ట్ జస్టిఫై చేసుకుంటారా? ప్రతిరోజు టీవీ డిబేట్లలో కూర్చొని సిగ్గుమాలిన జీవితాలు జీవిస్తారా? జీవితంలో బ్రతకటానికి కావాల్సింది ఒక్క ఒక్క స్పూన్ నీతి ఉండాలయ్యా, నిజాయితీ ఉండాలి. రాజకీయాలు చేస్తాం మేము పొద్దున్న లేచినప్పటి నుంచి అంటే కుదరదు. నీ పార్టీలో ఒక మహిళా నేత ఒక వ్యక్తిని చంపింది అని ఒక ఆరోపణ తీసుకుంది, you come out and speak. నీ పార్టీని క్రమశిక్షణాబద్ధంగా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయి. అపరిమితమైన బలాన్ని నువ్వు వాడుకోవాలని ప్రయత్నం చేసి ప్రజలను క్రష్ చేయాలని చూస్తే ఐదేళ్ళు ఆగాల మేము? మా జీవితంలో ఐదేళ్ళు మీకోసం పెట్టాలా? మా మా లైఫ్ స్టాండర్డ్సే అరవై డెబ్బై ఏళ్ళు బతుకుతామయ్యా, దాంట్లో ఐదేళ్ళు నేను నీ యొక్క దుర్మార్గాన్ని భరించాలా? మీరు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వేరే వాళ్ళు వచ్చి మీ దుర్మార్గాలు ప్రజల మీద రుద్దుతారా? ప్రశాంతమైన అడ్మినిస్ట్రేషన్ని, ప్రశాంతమైన పాలసీస్ని, ప్రశాంతమైన లైఫ్ని ప్రజలకు ఇవ్వలేరా? What kind of things you are doing? Pawan Kalyan గారు, మీకు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఎటుపోయినా మీకు పట్టదు, నాకు తెలుసు. Because you want that luxurious, that premium, ఒక ఒక బ్యూరోక్రాట్, ఒక హై క్లాస్ పొలిటీషియన్ లైఫ్ కావాలి మీకు, నాకు తెలుసు. రాజకీయాల్లో రైట్స్ గురించి మాట్లాడేవాడికి ఒక డ్యూటీస్ ఉంటాయి. ముందు మీరు మీ పార్టీ కార్యకర్తల్ని, మీ కూటమి నేతల్ని అదుపులో పెట్టుకోకపోతే ప్రజలు ఐదేళ్లు తిరగ ఐదేళ్ల తర్వాత ఓట్ల రూపంలో తిరగబడతారేమో. కానీ మా గుండెల్లో రగిలే మంటలు, ఆ మంటలు మీ మీ భవిష్యత్తును, మీ జీవితాలను కాల్చేస్తాయి. సో దయచేసి pawankalyan గారు, be alert towards the society.